అయితే పాపం ఈ సంతానాన్ని రోజు వాళ్ళకి ఆహారం చేకూర్చాలంటే ఇతనికి చాలా కష్టమైపోయేది. ఎంత కష్టపడ్డా గుళ్ళో ఎవడో వచ్చి మన మన వీరభద్రుడు గుళ్ళోలాగా మన ఆశ్రమ అదే గుళ్ళోలాగా ఎవడో పైసా ఇచ్చి పోవట్లేదు, వీడికి రోజు గడవటం కష్టమైపోతుంది. అందుకని వాడు ఏమనుకున్నాడంటే, సరే ఎట్లాగైనా సరే ఆ ఊరి జమీందారు దగ్గరికి వెళ్ళి కాస్త దానం తీసుకుని, ఒక గోవును ఒక బర్రెను దానం తీసుకుని కాస్త ఇంటికి పాలన్నా వస్తాయి అని చెప్పి, లేదా ఏదో దానం పుచ్చుకుందామని చెప్పి వాడు ఈ ఎట్ట కాసిని ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న ఆ పా దొడ్లో కాసినటువంటి ఓ తోటకూర, కాస్త రెండు పళ్ళు అట్లాంటివి మూట కట్టుకుని ఈ జమీందారు గారి దగ్గరికి వెళ్ళాడు. సరే జమీందారు దగ్గర భటులు వాళ్ళందరూ కూడా, ఏమయ్యా వెర్రిబాపనోడా, నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి, నీకేం పని ఇక్కడ అది అంటే, లేదు మీ భట్రాజు మీ జమీందారు చాలా గొప్ప దానకర్ణుడని విన్నాను నేను, అతను చాలా గొప్ప సంపదకి అతను అధిపతి అని విన్నాను, ఆయన యొక్క కీర్తి గ్రామం మొత్తం అంతటా వ్యాపించి ఉన్నది, ఆయన యొక్క దర్శనం చేసుకుందామని వచ్చాను, నన్ను దయచేసి లోపలికి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్తాడు. సరే అసలు ఇంతవరకు ఆ భటులు ఎప్పుడు ఈ జమీందారు గురించి ఒక మంచి మాట విన్న పాపాను బోలా వాళ్ళు అసలు ఎప్పుడు కూడా వినలే. సో వీడు పాపం ఈ జమీందారు గురించి వీడేమిటి మంచిగా చెప్తున్నాడు, అసలు వీడికి ఎట్లా జమీందారు మంచివాడని వీడికి ఎట్లా తెలిసిందని వాళ్ళకు ఒక విధమైనటువంటి కుతూహలం కలిగింది. కుతూహలం కలిగి సరే పోవయ్య పో, కానీ జాగ్రత్త సుమా, మా జమీందారు చాలా ముక్కోపి, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, నువ్వు అడ్డదిడ్డ మాట్లాడావో కొరడా దెబ్బలు తింటావు చూడు అని చెప్పి చెప్తాడు. సరేలేండి ప్రభులు, మీరు నేను నేను జాగ్రత్తగానే ఉంటానని ఆ తీసుకెళ్ళిన ఆ తోటకూర, ఆ రెండు పళ్ళు, నిమ్మకాయలు అట్లాంటివేవో వాళ్ళ దొడ్లో కాసినవి తీసుకెళ్ళి ఆ జమీందారు గారి పాదాల దగ్గర పెట్టి దండం పెట్టుకుంటాడు.